అసలు గజల్ అంటే సోదరులు రామ్మోహన్ గారు చెప్పారు, అరబ్బీ నుంచి వచ్చినటువంటిది, ఉర్దూ భాషకు వన్నె తెచ్చిన కవితా ప్రక్రియ గజల్. గజల్ ఒక కమనీయ కవితా లహరి, ఒక గులాబీల గులుచ్చం, ఒక మత్త కోకిల రసాత్త కూజితం, సరస భావన, చమత్కార ఖేళన, ఇంపు కుదింపు గజల్ జీవగుణాలు. గజల్లో ఒకే విషయాన్ని చెప్పాలన్న నిర్బంధం లేదు. పాటలో అయితే మనం ఒకే విషయం రాస్తాం. భావం ఏ చరణానికి ఆ చరణం విడివిడిగా ఉండొచ్చు. గజల్ పల్లవిని మత్తలా అంటారు, చరణాన్ని మక్తా అంటారు. గజల్ పల్లవిలో చివరి ఉన్న పదం అంత్యప్రాసన రూపొందిస్తుంది. కొన్నిట్లో ఈ అంత్యప్రాసకు ముందు మరో ప్రాసపదం ఉంటుంది. వీటికి రదీఫ్ కాఫియాలు అంటారు. రదీఫ్ అంటే ఒంటిపైన వెనుక ఉన్నటువంటి వ్యక్తిని రదీఫ్ అంటారు ఉర్దూలో. గజలంటే అనేక అర్థాలున్నా స్థూలంగా చెప్పాలి అంటే ప్రియురాలితో సల్లాపం, ప్రాయకంగా ఇది శృంగారపరం. కానీ గురుదేవులు డాక్టర్ సి నారాయణరెడ్డి గారి గజళ్లలో ప్రణయానికి బదులుగా మానవీయ దృక్పథాన్ని, ప్రగతిశీలాన్ని, మెత్తని అధిక్షేపాన్ని ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఆ ఒరవడిలో తెలుగుదనం కొరవడకుండా పదం నాదంగా, భావం రాగంగా, అనుభూతి స్వరరీతిగా గుండె నుండి నేను పలికించే ఈ గజల్ గానలహరి కార్యక్రమాన్ని ఆశాంతం తిలకించి పులకించిన మీ హృదయాలతో ఆ మహానుభావుని సాహిత్యానికి కరతాళ ధ్వనులు అందించవలసిందిగా మనస్ఫూర్తిగా వినమ్రంగా వేడుకుంటూ మీ అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ.